ఎర్ర జెండాని మోయటం ఎంతో ఆనందాన్ని అనుభవించే కార్యకర్తలు ఎదురుగా ఉన్నారు ముందు, వారందరికీ అభినందనలు. నేను సామాన్యంగా ఫిల్మ్ నగర్లో బయటకు అలా వస్తే ఆ బస్సు అలా వెళ్తా అంటే ఆ డ్రైవరు అందులో ఉన్నాళ్ళు నమస్కారం పెడతా ఉంటారు. మా కారులో వస్తా అంటే ఆటో ఉన్నాళ్ళు ఇలా నమస్కారం పెడతా ఉంటారు. ఎవరో ఒక రోజున అడిగాడు, వాళ్ళు ఎవరో మీకు తెలియదు కదండి, మీకు ఎందుకు దండం పెడుతున్నారు అని. వాళ్ళు నాకు పెట్టలేదా, నా భుజం మీద ఎర్రసాలువాకు పెడుతున్నారు అని. అది నేను నమ్ముతానండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో గౌరవం పోగొట్టుకుని వ్యక్తి ఎవడంటే కమ్యూనిస్టే. కమ్యూనిస్టులు గౌరవాలను పోగొట్టుకోరు, ఆస్తులు పోగొట్టుకుంటారు, వాళ్ళు మాత్రం గౌరవాలు పోగొట్టుకోరు. అక్కని చూస్తే ఎప్పుడు ఒళ్ళు పులకరిస్తుంది. నువ్వు ఆ రోజున బంధువుకి ఎట్లా పట్టినా ఒక్కసారి చూడాలని ఉన్నది నాకు. ఆ బొమ్మ నాదే, ఆ బొమ్మ నాదే అని చూపుతున్నది. అంటే మనతో ఒక Telangana స్వాతంత్ర సమర యోధ సాయుధ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొన్న వీర వనిత పక్కన కూర్చోవడం కంటే ఈ జన్మకి అదృష్టం మరొకటి ఉండదండి. ఆ అమరవీరుల చరిత్రను మన వాళ్ళు మార్క్సిస్ట్ పార్టీ పక్షాన ఒక డాక్యుమెంటరీగా తీస్తే దాన్ని ఆవిష్కరించే భాగ్యం నాకు కల్పించినటువంటి పార్టీకి నేను ఎప్పుడు రుణపడి ఉంటానండి. ఒకసారి నేను ఈటీవీ వారిని అడిగా, ఏమండి అత్తని కోడలు తిట్టడం, కోడల్ని అత్తలు తిట్టడం, ఈ సీరియల్స్ అన్నీ ఎందుకు, చక్కగా ఒక 100-200 ఎపిసోడ్లో తెలంగాణలో 4000 మంది మహనీయులు చనిపోయారు, అది సీరియల్గా చూపిస్తే ప్రజలకు ఆ చరిత్ర తెలుస్తుంది కదండి అని. ఆ మాట ఇవాళ సాకారం చేశాడు Thammineni Veerabadram గారు. గంట సేపు ఉన్నా సరే దాని దమ్ము దమ్మేనండి. ఎవరో మొన్న అడిగారు, మీ పార్టీ వాడు ఒక్కడే కదా అసెంబ్లీలో ఉన్నాడు, మావాడు ఒక్కడుంటే 100 మంది ఉన్నట్టే పోటాయా అన్నాడు. ఎందుకంటే కామ్రేడ్ అనేవాడు అలా పోరాడతాడండి. కమ్యూనిస్టుకి ఆ పోరాటం చేసేటువంటి ఒక, మీకు చిన్న ఇది, ఎవరో ఒక రోజున ఒక అర్ధరాత్రి ఒక అమ్మాయి నిలబడి ఉందంట, భయపడుతుంది, బస్సులు లేవు, నడిచి వెళ్ళటం మొదలెట్టింది. ఆ అమ్మాయిని ఒక అతను కొంచెం గడ్డం మాసిపోయి జుట్టు అంతా ఇలా అయిపోయి మనిషి ఫాలో అవుతున్నాడు. అలా వెంటబడి ఆ అమ్మాయి ఇంట్లోకి వెళ్ళిపోయి వెనక్కి తిరిగి thank you comrade అందంట. నేను కామ్రేడ్ అని నీకు ఎలా తెలుసమ్మా అంటే, అర్ధరాత్రి ఆడపిల్ల దొరికితే జాగ్రత్తగా ఇంటి దాకా సాగనంపేవాడు కామ్రేడ్ కాక ఇంకెవడవుతాడయా బాబు.
కమ్యూనిస్ట్ అవటానికి ఒక అర్హత కావాలి. ఆ అర్హతని ఇవాళ హైదరాబాద్ మహానగరంలో కొన్ని వేల మందికి కల్పించటానికి 23 రోజులుగా కష్టపడినటువంటి మీ అందరికీ నేను నిజంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చైర్మన్ మావో మాట చెప్పాడంటే ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను నేను. ఇప్పుడప్పుడే మీ భారతదేశంలో కమ్యూనిస్టులు పరిపాలించరు అని. మరి ఎప్పుడు పరిపాలిస్తారండి? నేను ఎప్పుడు కులం మతం భారతదేశాన్ని పరిపాలిస్తుందో ఆ తర్వాత కమ్యూనిస్టులు పరిపాలిస్తారు అన్నారు. రోజులు దగ్గర పడినాయని అనిపించింది నాకు. ఎందుకంటే ఇంకిలాబ్ జిందాబాద్ అన్న కేజ్రీవాల్ 67 సీట్లు గెలిచాడు, ఆయనకి విప్లవాభివందనాలు. 70కి 67 గెలవటం అంటే మాటలు కాదండి. 94లో మనతో కలిసి తెలుగుదేశం గెలిచినప్పుడు 258 సీట్లు ఏమో గెలిచారు అప్పుడు 294కి. అంటే ప్రజల్లో ఒక చైతన్యం, ఆ చైతన్యాన్ని తీసుకురాగలిగింది కేవలం కామ్రేడ్స్ వల్లే అవుతుంది అనేది నేను ఎప్పుడూ విశ్వసిస్తాను. ఎందుకంటే మానవతావాదులండి వాళ్ళు. కనురెప్ప కిందికి దిగితే వినయం, పైకి లేస్తే విప్లవం, రెప్పపాటు దూరంలో దోపిడీ జరిగిపోతుంది. నేను ఒకసారి ప్రచారంలోకి వెళ్తే గురువు ఆ డైలాగ్ చెప్పు అంటారు. ఇందాక ఆయన అన్నారు పేదల పక్షాన్ని రాశారు మాటలు అని. ఏ డైలాగో అతను అడగడు, నాకు తెలుసు. పేదోడికి నోరుంటుంది బాబు, ఆకలేసినప్పుడు అమ్మ అంటది, కోపం వచ్చినప్పుడు నీ అమ్మ అంటది అని. అలాంటి అనేక వందల డైలాగులు సినిమాల్లో రాస్తుంటే ఎవరు వీళ్ళు, ఎవరు వీళ్ళు, ఎవరు వీళ్ళు అని వెతికారు. ఎందుకంటే మొట్టమొదట 1975లో మేము వచ్చినప్పుడు మీ భాష సినిమాకి పనికిరాదన్నారు. నా భాష కాదు, నా భావం పనికిరాదు అనుకున్నారు వాళ్ళు. కానీ ఆ భావాన్నే పట్టుకుని వెంటబడ్డారు అందరూ కూడాను, ఆ అభ్యుదయాన్నే పట్టుకుని. మళ్ళీ ఆ రోజులు ఒక ఈ చరిత్ర వేసిరాతో మరో మలుపు రోజులు మారేలాగా ఒక అద్భుతమైన చిత్రాల్ని ప్రజలు ఆదరించే రోజులు రావాలి. అప్పుడే అభ్యుదయం అనేది ప్రజల్లోకి ప్రేమ కాకుండా, ఫ్యాక్షనిజాలు కాకుండా ఒక అభ్యుదయాన్ని మనం ప్రజల్లోకి పంపించాలంటే అలాంటి చిత్రాలు రావాలి. ఇది ఇవాళ మనం కొన్ని లక్షల మందిలోకి ఈ క్యాసెట్ వెళ్ళి ఈ మహనీయులు చేసినటువంటి ఒక అద్భుతమైన సాక్రిఫైస్, ఆ త్యాగం చూసైనా సరే నాకు ఏనాటికైనా ఈ Telangana రాష్ట్రాన్ని కమ్యూనిస్టులు పరిపాలిస్తారని ఒక నమ్మకం ఉందండి నాకు.
ఎందుకంటే వాళ్ళ త్యాగాలు వృధా కానివ్వరు. మీరు త్యాగం చేశారు. ఎంతోమంది 10 లక్షల ఎకరాలు పంచిన మహానుభావులండి మన పక్కన కూర్చుంది. ఆ తర్వాత మళ్ళీ పోగొట్టారు. కానీ 10 లక్షల ఎకరాలు పంచినటువంటి మహానుభావులు తుపాకీ పట్టుకుని వీళ్ళందరినీ చూస్తుంటే రాజయ్య గారిని, అక్కని, వీరభద్రాన్ని, మన రంగారెడ్డి గారిని వీళ్ళందరినీ చూస్తా అంటే నాకు సొంత ఊరు వచ్చినట్టు ఉందండి. పుట్టిన ఊరికి వచ్చినంత ఆనందం మీ అందరి ముఖాలు చూస్తా అంటే ఒక త్యాగధనుల ముఖాల్లో ఏం కనపడుతుంది, అది కనపడుతుంది. ఇంత ఉత్సాహంగా రాజకీయం భ్రష్టమైపోయి ఆదాయమే పరమావధి అవుతున్న రోజుల్లో ఎర్ర జెండాను మోస్తున్న మీ అందరికీ రెడ్ సాల్యూట్స్.